Two thousand twenty five C M A CAT ఫలితాల్లో ఆల్ ఇండియా లెవెల్లో టెన్ ర్యాంక్స్ అనౌన్స్ చేయడం జరిగింది. ఆ టెన్ ర్యాంక్స్లో Genex Vision Group of Education Institutions విద్యార్థిని విద్యార్థులకు లెవెన్ ర్యాంక్స్ లెవెన్ మెంబర్స్కి ర్యాంక్స్ రావడం జరిగింది. సో టెన్ ర్యాంక్స్ అనౌన్స్ చేస్తే అందులో లెవెన్ మెంబర్స్కి మన వాళ్ళకి ర్యాంక్స్ సాధించడం జరిగింది. ఇంత అద్భుతమైన ఫలితాలకు రీజన్ ఏంటి అని అంటే మన దగ్గర ఉండేటువంటి డిసిప్లిన్, మన దగ్గర ఉండే ఫ్యాకల్టీ, మన దగ్గర ఉండే ఇన్ఫ్రాస్ట్రక్చర్, రిసోర్సెస్ అన్ని కూడా ఎఫెక్టివ్గా, ఎఫిషియెంట్గా ఉంటాయి. అంటే ఆ డిసిప్లిన్ ఎక్కడైతే అంత సైలెంట్గా ఉంటుంది కానీ దాని యొక్క రిజల్ట్ అంత వైలెంట్గా ఉంటుంది, అంత సౌండ్ చేస్తూ ఉంటుంది. మన డిసిప్లిన్ వల్లే మనకి ఇన్ని ర్యాంక్స్ రావడం జరిగింది. సింగిల్ బ్యాచ్ లో లెవెన్ మెంబర్స్ కి ర్యాంక్స్ రావడం అనేది అంత ఈజీ కాదు. కానీ మనం అంత ఈజీగా ఎందుకు అయింది అని అంటే ఈ డిసిప్లిన్ వల్ల మనకు అంత రిజల్ట్ రావడం జరిగింది. చాలా మంది ఒక twenty to fifty lakhs expenditure incur అయ్యి ఇంటర్మీడియట్ తర్వాత బీటెక్ వెళ్ళి చెన్నై అలాంటి ప్లేసెస్కి వెళ్ళి ల్యాక్స్ తీసుకెళ్ళి అక్కడ కాంట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు. బీటెక్ కంప్లీట్ అయిన తర్వాత ఫోర్ ఇయర్స్ తర్వాత వాళ్ళ శాలరీ ఎంత అంటే four lakhs, five lakhs, maximum ten lakhs. ఆ కాలేజీలో హైయెస్ట్ శాలరీ ఎంత అంటే టెన్ ల్యాక్స్ అని చెప్తున్నారు. కానీ మన దగ్గర మినిమం శాలరీ టెన్ ల్యాక్స్. ఈ సిఎంఏ కోర్స్ కంప్లీట్ చేస్తే మినిమం శాలరీ టెన్ ల్యాక్స్ ఉంటుంది. అంటే మీరు ఎలా కంపేర్ చేసుకోవాలి? ఇప్పుడు ఎవరైతే ఇంటర్మీడియట్ చదువుతూ ఉన్నారో పేరెంట్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా అవేర్నెస్ లేకపోవడంలో ఎలా అంటే అలా వెళ్తూ ఉన్నారు. ఒకసారి ఈ పాయింట్స్ మీరు కన్సిడర్ చేయండి. మీరు బెంగళూరు, చెన్నై వెళ్ళిన తర్వాత ఎన్ని ఇయర్స్ బీటెక్ టైం పడుతుంది? Four years. ఎంత కాస్ట్ ఇంకర్ అవుతున్నారు? Minimum twenty lakhs. ఎంత శాలరీ వస్తుంది after four years? Five lakhs. Job guarantee ఉందా? ఎంతమందికి జాబ్స్ వస్తున్నాయి బీటెక్ కంప్లీట్ చేసిన వాళ్ళకి? ఇవన్నీ మీరు కంపేర్ చేయండి. అదేవిధంగా ఇక్కడ చదివితే ఎన్ని ఇయర్స్ పడుతుంది, ఎంత కాస్ట్ అవుతుంది? Just two and half year, rough గా two lakhs, minimum salary ten lakhs. So మీరు అదర్ కోర్సెస్ తో కంపేర్ చేస్తే ఇంత బెస్ట్ ఆపర్చునిటీస్ ఉండే కోర్సెస్ ఇంకా వేరే ఏమీ లేవు. సో ఇలాంటి బెస్ట్ కోర్సెస్ ఉన్నాయి, వీటిని చాలా మంది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుంటే పిల్లలు త్వరగా సెటిల్ అవుతారు. ఆపర్చునిటీస్ కూడా నంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. సో అలాంటి వీళ్ళందరూ కూడా ఆన్లైన్ లో కానీ అలా చెక్ చేసుకొని ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యారు. ఇప్పుడు ఆల్ ఇండియా ర్యాంక్స్ సాధించారు. రేపు సిఎంఏ ఇంటర్లో కానీ సిఎంఏ ఫైనల్లో కానీ వీళ్ళందరూ ఇంకా మంచి ర్యాంక్స్ సాధించి వీళ్ళ యొక్క packages more than twenty lakhs ఉండేదానికి కూడా ఎక్కువ స్కోప్ ఉంది. సో ఇంత అద్భుతమైన ఫలితాలు మనకు వస్తున్నాయనంటే వాటన్నిటికీ రీజను మన యొక్క డిసిప్లిన్, మన యొక్క ఎన్విరాన్మెంట్, మనం ఉండే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఇవన్నీ కూడా ఉంటాయి. వాటితో పాటు పిల్లల్ని ఏదో బర్డన్ లాగా చదివించకుండా వాళ్ళు ఏదో బై ఫోర్స్ జాయిన్ అయినట్టు కాకుండా వాళ్ళని వాలంటరీగా వాళ్ళకి ఇంట్రెస్ట్ క్రియేట్ అయ్యే విధంగా మన టీచింగ్ ఉంటుంది. ఇవన్నీ కలిపి ఇలా అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయి. వీటన్నిటికీ సహకరించినటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు మా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా విద్యార్థులకు మా యొక్క అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you, thank you very much.
Viha speciality hospital Nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి విహా స్పెషాలిటీ హాస్పిటల్, విజయమహల్ గేట్ దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.